మా భూములలో అనుకుంటా
నగరాలు చెప్తారు. బాణం మంచిగా లేకపోతే నువ్వు చేస్తావా? నిలబడి నాకు మనం మంచిగా లేదు చేస్తావా?
రష్యాడు ఉక్రెయిన్ బాంబు చేస్తాడు. వాళ్ళ దేవుడే కదా, రష్యా ఉక్రెయిన్ ఇద్దరు సత్తారు కదా.
ఊళ్ళే మళ్ళా ఇక్కడ ఇళ్ళ పక్క నుండి మీరు ఇంత డేర్ చేస్తారంటే ఎవడ అసలు మీకు ఎవడిచ్చిండ ఈ అధికారం? ఏ సేవడా నాకు అర్థం కాదు. ఏ సేవడు చెప్పు. అవునా? ఎందుకు పోచమ్మ చేస్తావు, మైసమ్మ చేస్తావు, ఎల్లమ్మ చేస్తావు, అన్ని కోసుకు తింటావు, మందులు తింటావు, వెలుకలు తింటావు, మళ్ళీ అన్ని తింటావు.
దేవుళ్ళు.
రేపు పొద్దుగాల.
సరే, మీరు మీకేం కావాలి చెప్పండి. మీకు అన్ని మేము
తెలంగాణ
తప్పైంది.
ఎంత మంచి
ఏమైనా ముఖం చూడవా? నా ముఖం చూడు. అయ్యా
అదే రాత్రి ఒక 10 గంటల ప్రాంతంలో క్రైస్తవులందరూ, అంటే వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు, బట్ వాళ్ళు రోడ్డు పక్కనే, మెయిన్ రోడ్డు పక్కనే అక్కడ మాకు ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది.
ఓకే.
అంటే తాళుంటే చేస్తారు మామూలుగా
అంటే గుడి దగ్గరలో మత ప్రచారం చేయకూడదన్న కామన్ సెన్స్ కూడా వాళ్ళకి తెలియదా? అర్ధరాత్రి 10 గంటలకు రావడం ఏంటి? అంటే 10 గంటలకు ఎవడొస్తాడు? దొంగలు వస్తాడు.
వాళ్ళు
అదే క్వశ్చన్ వేసారు వాళ్ళు కూడా. మీరు వేసిన క్వశ్చనే, రాత్రిపూట మీకు ఏంటి, మీరు భజనలు కీర్తన చేసుకోవాలంటే మీకు చర్చిలు ఉన్నాయి, మీరు చర్చికి పోండి, మీరు చర్చిలో మీరు ఇష్టమున్న మీరు చేసుకోండి, మీ గుళ్ళో మీరు చేసుకోండి, మా గుళ్ళో మేము చేసుకుంటాం.
హ్మ్. హ్మ్.
మొత్తం మీరు ఇక్కడ మత ప్రచారం ఎందుకు చేస్తున్నారు?
హ్మ్. హ్మ్.
ఇక ఊళ్ళో అందరూ వచ్చారు. మామూలు ఒకరు చూసిరంట రోడ్డు మీద, I mean పాలు ఉంటాయి సార్, కళ్ళు దగ్గర ఉంటాయి కదా దగ్గరలోనే, ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది అక్కడ.
హ్మ్. అవును.
సో దాని పక్కనే చిన్న ఖాళీ ప్లేస్ ఉంటే అందులో వేసుకున్నారు వేరేలాగా.
హ్మ్.
సో వెంటనే గ్రామస్తులు ఒకరికొకరు ఇన్ఫర్మేషన్ ఇచ్చుకొని మాది ఎంపీటీసీ కానీ మాది సర్పంచ్ కానీ అందరూ వచ్చారు, ఊళ్ళో యూత్ పిల్లలు అందరూ వచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇదేంటి అని చెప్పి వాళ్ళు క్వశ్చన్ వేసారు, మీకు చర్చిలు ఉన్నాయి, మీరు అందులో పెళ్లి చేసుకోవాలి, ఎట్ the సేమ్ టైం మీకు రాత్రి కూడా మీకు ఇక్కడ చేయడానికి మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చారు, మీది ఊరు కాదు కదా, ఈ పల్లె కూడా కాదు కదా, మీరు ఎందుకు వచ్చారు అంటే వాళ్ళు మా వాళ్ళందరూ బెదిరించారు, కొట్టడానికి వెళ్ళారు.
హ్మ్. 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 హ్మ్.
బట్ కాకపోతే ఇక వాళ్ళు ఉండి మా తప్పైంది మేము వెళ్ళిపోతాం అంటున్నాం కదా, మీరు ఎందుకు అంతగా అరుస్తున్నారు మా మీద, మేము వెళ్ళిపోతాం అని చెప్పి చెప్పారు.
హ్మ్.
మళ్ళీ వెంటనే మా గ్రామ పెద్ద ఉండి పోలీస్ ఫోన్ చేశారు, పోలీసు వాళ్ళు కూడా వచ్చారు.
హ్మ్.
వాళ్ళు వచ్చేలోపు వీళ్ళు జారుకున్నారు, ఇక అందరు ఎటులో వెళ్ళిపోయారు.
లే వాళ్ళు పట్టుకొని వాళ్ళని తరిమి తరిమి పట్టుకొని అరెస్ట్ చేయించాల్సింది. ఎందుకంటే వాళ్ళు దొంగతనం, వాళ్ళు పిల్లలు ఎత్తుకుపోయే వాళ్ళు తెలియదు, వాళ్ళు దొంగతనాలు చేసుకునే తెలియదు.
అదే ఆ టాపిక్ కూడా వచ్చింది, ఆ టాపిక్ కూడా వచ్చింది. అసలు మీరు ఎవరు రీసెంట్గా అయితే మా మా మండలం సుల్తాన్పూర్ మండలంలో పిల్లలు ఎత్తుకుపోయేటోళ్ళు తిరుగుతున్నారని మొన్న రీసెంట్గా న్యూస్ వచ్చింది సార్.
వీళ్ళు బైబిల్ పట్టుకుని వచ్చినా వీళ్ళు ఏం చేసినా పట్టుకుని కట్టేసి అప్పుడు 100 ఫోన్ చేసి వీళ్ళు పిల్లలు ఎత్తుకుపోయేటోళ్ళు ఇద్దరు ఏందో మనకు తెలియదు కదా, ఎందుకు వచ్చింది అసలు అర్ధరాత్రి 10 గంటలకు వచ్చే డౌట్.
అవునవును.
అందుకని చెప్పేసి కట్టేసి వీళ్ళు పిల్లలు ఎత్తుకుపోయటానికి వచ్చారు అని చెప్పేసి ఇలా చెప్పేసి ఇలా కంప్లైంట్ ఇచ్చి పోలీస్ కేసు పెట్టాలి ఇట్లాంటి వాళ్ళకి ముందు. మొత్తానికైతే హ్యాట్స్ ఆఫ్ అబ్బా. సరే తర్వాత ఏమైంది?
తర్వాత ఏమైనా ఇక నార్మల్గా వాళ్ళ పోలీసు వాళ్ళు వచ్చేలోపు వీళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత పోలీసు వాళ్ళు కూడా ఉండి కొంచెం యూత్ ఎవరెవరైతే ఉన్నారో కొంచెం కన్నేయాలి, మీరు రాత్రిపూట ఎలాగో ఖాళీగా ఉంటారు కదా, ఫోన్లు పట్టుకుని తిరుగుతారు కదా, కొంచెం అటు ఇటు కొంచెం చూస్తూ ఉండాలని చెప్పి చెప్పారు వాళ్ళు. అంటే ఒక అరగంట సేపు వాళ్ళు కొంచెం యూత్ అందరిని పిలిచి క్లాస్ ఇచ్చిందంట సార్, ఎస్ఐ సార్ ఇట్లా.
Very good, very good. Okay, super అబ్బా. మీరు చేస్తున్న పనికైతే నేను మీకు సెల్యూట్ కొడుతున్నాను. మీరు నిజమైన ఈ భారతదేశంలో దేశభక్తులు ఎవరైనా ఉన్నారంటే అది మీరే. ఎందుకంటే ఈ మత మార్పిడి వెళ్తుంటే నాకెందుకులే మా ఇంటికి రాలేక అనుకున్న వాళ్ళు ఎంతోమంది సెక్యులర్ హిందువులు, ఏమి చేయని చేతగాని హిందువులు ఎంతోమంది ఉన్నారు.
అవునవును
కానీ మీరు అర్ధరాత్రి 10 గంటల టైంలో కూడా వాళ్ళను అడ్డుకోవడమే కాకుండా పోలీసు వాళ్ళని పిలిపించి కూడా అక్కడ ఉన్న వాళ్ళు మోటివేషన్ చేసి ఆ పాషాండ మతస్థులటువంటి ఆ సంకర జాతి గుంపును తరిమి కొట్టారంటే మీరు నిజమైన భారతదేశ భక్తులబ్బా.
అవునవును చాలామంది. అవునవును.
నేను మీకు సెల్యూట్ కొడుతున్నాను.
అవును అవును.
మేము కేవలం యూట్యూబ్ ద్వారాలోనే మేము మాట్లాడగలిగితే మీరు మాత్రము చేతులతో చేసి మరి చూపిస్తున్నారు. Thank you so much.
Okay ఓకేనా. ఇంకోటి ఏంటంటే యాక్చువల్గా నిన్న ట్యూస్డే అయిపోయింది ఆ రోజు.
నాకు అడ్రస్ ఓకే.
సో మంగళవారం ఏంటంటే ఊళ్ళో అందరూ కూడా ఆంజనేయ స్వామి మాల వేసారు. ఇప్పుడు మాలలు తీసుకునే టైం కదా దీక్ష.
అవును.
సో అందరూ కూడా ఇంకా కొంచెం పెద్ద పెద్ద వాళ్ళు కానీ యూత్ వాళ్ళు కానీ ఇంకొంచెం పెద్ద మనుషులు కానీ మాలలో ఉన్నారనమాట. సో అందుకే వాళ్ళ మీద చేసుకోలేకపోయారు, లేకపోతే దీపులు వలుగుతుండే వాళ్ళు.
లేదు, వాళ్ళకి ఒకటి గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళకి సిగ్గు, శరం, రోషం, పౌరుషం, వాళ్ళకి దేశభక్తి, ఈ దేశంలో ఉన్న సంస్కృతిని సర్వనాశనం చేయడానికే వాళ్ళు వస్తారు ఒక భూత పుస్తకాన్ని పట్టుకొని.
అవును
అది మనం ఫస్ట్ దృష్టిలో పెట్టుకోవాల్సింది అది ఒక శిక్ష పుస్తకం. సో మనం అది అక్కడ ఉన్న వాళ్ళందరికీ నేను రాసినటువంటి పుస్తకము ఒకసారి ఇచ్చి ట్రై చేయండి. అందులో ఉన్న అన్ని విషయాలు, బైబిల్ ఉన్న బూతుల గురించి నేను దాదాపుగా ప్రింటింగ్ చేస్తాను, కొంతమందికి తెలుస్తాయి.
ఓకే ఓకే
Thank you so much అండి. అట్లాగే మీ యొక్క అడ్రస్ డీటెయిల్స్ ఏమైనా ఉంటే నాకు వాట్సాప్ చేయండి, నేను ఆ పుస్తకాలు మీకు ఫ్రీగానే పంపిస్తాను. అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇవ్వండి చాలు.
షూర్ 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 అన్న.
మళ్ళీ ఇంకోసారి పెట్టకు కథ చెప్తాను. బైక్ పెట్టిర్రు, బాక్సులు పెట్టిర్రు, మొత్తం డోలు పెట్టిర్రు. మా ఇల్లు మా గుడిదే ఇట్లా మేము ఉన్నామా అసలు ఏందనిపించింది మాకు.
సరే అమ్మా పోండి తొందరగా కానీ.
బ్రదర్ ముంగట మళ్ళీ కూడా లైట్ కనబడుతుంది.
మీరు చర్చి తీసుకోపోరు, చర్చిలో చేసుకోరు,
వేరే వాళ్ళు పెట్టుకోండి అందరిలో.
నా మనవడు చచ్చిపోతే నా కొడుకు కడుపు కాలిందని తెచ్చుకొని అలా ఆచుకొని వచ్చి పెట్టుకున్నారు సార్. పెట్టుకుంటే ఇవాళ జన్నడు పెట్టుకొని 3 ఏళ్ళు 4 ఏళ్ళు సార్ ఇక్కడనే ఉన్నాను సార్. ఇవాళ వచ్చిన వాళ్ళంతా వచ్చి నువ్వు పెట్టుకోకని అందరూ మాట్లాడు సార్. ఇప్పుడు వచ్చి ముందు పోదామని భోజనం వండుకున్నారు, తినిపోతారు, ఇక రారు.
ఇమీడియట్లీ బయలుదేరండి.
భూములు కూడా మాయా. అప్పుడే గిది పెట్టిన పడగలే.
సరే అమ్మా, వాళ్ళు చెప్పినప్పుడు వినండి. వాళ్ళ ఊరి వాళ్ళ అబ్జెక్షన్ చెప్పినప్పుడు ఉండద్దు, ఓకేనా? సరే తొందర ఒక అర్ధ గంటలో వెళ్ళిపోవాలి. తిని వెళ్ళిపోవాలి.
అన్ని మతాలు ఒకటే. అన్ని మతాలు.
నువ్వు అన్ని మతాలు క్రిస్టియన్ కదా మరి నువ్వు. అవునా? అన్ని మతాలు ఒకటే.
ఏమున్నది ఇంట్లో? ఏం లేదురా, ఏముంటే ఉంటే ఏం లేదురా, దండం పెడతా. ఓ సారు, బొట్టు పెడుతున్నాడు, బొట్టు పెడుతున్నా.
బొట్టు బొట్టు అందుకుంటే. తొందరగా.
ఏమంటే?